రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విదేశీ పర్యటనలో ఉన్నారు. దావోస్ లో జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు సీఎంలు పాల్గొనున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వ్యాపార దిగ్గజాలతో భేటీ కానున్నారు ఏపీ CM Chandrababu. నూతన విధానాలు, రాష్ట్ర అనుకూలతలను సదస్సులో వివరించనున్నారు. అలాగే పెట్టుబడులను ఆహ్వానించనున్నారు. దావోస్ లో నాలుగు రోజుల పాటు CM Chandrababu బృందం పర్యటించనుంది. దావోస్ కు చేరుకున్నారు తెలంగాణ CM Revanth Reddy. సింగపూర్ పర్యటనలో వరుసగా పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. మూడు రోజులు సింగపూర్లో పర్యటించిన సీఎం మంత్రుల బృందం పెట్టుబడులపై పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అక్కడి నుంచి దావోస్ లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొననున్నారు CM Revanth Reddy, మంత్రుల బృందం. దీనికి రైట్ ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil, C M Revanth Reddy Davos పర్యటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
స్విట్జర్లాండ్లోని దావోస్ లో ఈ రోజు నుంచి ప్రపంచ ఆర్థిక సదస్సు జరగబోతా ఉంది. ఈ సదస్సుకు దాదాపుగా వంద దేశాలకు పైగా నేతలు కావచ్చు, అదేవిధంగా దాదాపు పదహారు వందల మంది వ్యాపార దిగ్గజాలు, ఇక దీంట్లో ప్రధానంగా టెక్ దిగ్గజాలు కూడా అధికంగా హాజరు కాబోతున్నారు. ఆయా సంస్థలకు సంబంధించినటువంటి సిఇఓలు, ఎండీలు ఈ సదస్సులు హాజరు కాబోతున్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలంగాణ రైజింగ్ నినాదంతో అధికారుల బృందం ఈ సదస్సుకైతే హాజరైంది. మూడు రోజుల పాటు సింగపూర్ పర్యటనను ముగించుకొని దావోస్ కి చేరుకున్నారు. రాష్ట్రంలో వివిధ కంపెనీలకు చెందినటువంటి పెట్టుబడులే లక్ష్యంగా ఈ రోజు సదస్సులో పాల్గొనబోతున్నారు. ఆ ప్రధానంగా ఫోర్త్ సిటీలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. ఆ ఇక ఈ సదస్సుకు సంబంధించి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈ సదస్సుకు హాజరు కానున్న నేపథ్యంలో హైదరాబాద్ లో ఉన్నటువంటి అనుకూలతలను ప్రభుత్వం వివరించి పెట్టుబడులను సాధించాలి అన్న ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఈ సదస్సుకైతే హాజరవుతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కేంద్రం నుంచి కూడా ఐదుగురు మంత్రులు ఈ సదస్సులో పాల్గొనబోతున్నారు. ఈ సదస్సు సంబంధించి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దిగ్గజ కంపెనీలన్నీ కూడా ఈ సదస్సుకు హాజరవుతుంటాయి. వాళ్ళు వివిధ దేశాల్లో పెట్టుబడులకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రతికూలతలు ఆయా రాష్ట్రాలతో కూడా చర్చిస్తారు. ఇక తెలంగాణలో రానున్న రోజుల్లో తెలంగాణను పెట్టుబడులకు కేర్ ఆఫ్ గా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా CM Revanth Reddy బృందం ఈ సదస్సుకి హాజరై ఆ కంపెనీలను ఆకర్షించి ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని పెంచే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక నాలుగు రోజుల పాటు ఈ దావోస్ సదస్సులో సీఎం నేతృత్వంలోని బృందం పాల్గొనబోతుంది. Sunitha.
Right Sunil, thank you.